సౌదీ బస్సు ప్రమాద మృతులకు రేపు అంత్యక్రియలు నిర్వహిస్తారు. అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తోంది సౌదీ ప్రభుత్వం. ఈ రోజు రాత్రి 2 గంటలకు సౌదీకి వెళ్లనున్నారు 35 మంది కుటుంబ సభ్యుల విజ్ఞప్తి మేరకు కుటుంబ సభ్యుల సమక్షంలో అంత్యక్రియలకు సౌదీ ప్రభుత్వం అంగీకారం తెలిపింది. సౌదీలో జరిగిన బస్సు ప్రమాదంలో హైదరాబాద్కు చెందిన 45 మంది మృతి చెందారు. సౌదీ బస్సు ప్రమాదం నుంచి ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డారు. ప్రమాదానికి సంబంధించి కీలక విషయాలు వెల్లడించాడు. ప్రమాదం ఎలా జరిగిందనేది వివరించాడు.
2 రోజుల ముందు మక్కా నుంచి మదీనా వెళ్ళే బస్సు అందులో తెలంగాణకు సంబంధించిన వాళ్ళు జాయిరీన్ దాదాపు 42 మంది మదీనా దగ్గర కాలిపోయారు. ఎక్కువ శాతం సిటీ నుంచి ఉన్నారు అందరూ. ఆ న్యూస్ తెలంగాణకు రాగానే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. Minister of minority affairs, secretary minority welfare, మళ్ళీ ఒక ఎమ్మెల్యే గారు ఆల్రెడీ వాళ్ళు జిద్దాకు వెళ్ళిపోయినారు. మళ్ళీ ఇక్కడ సీఎం గారు ఆదేశాల మీద ఫ్యామిలీకి ఇద్దరిద్దరిని ఎవరి బ్లడ్ రిలేషన్ ఉన్నదో వాళ్ళకు పిలిచి వాళ్ళతోని మాట్లాడి ఇలా సాయంత్రం వాళ్ళకు ఇక్కడి నుంచి జిద్దా పంపడం జరుగుతుంది. మళ్ళీ దాని తర్వాత వాళ్ళు అక్కడ ఫినరల్లో ఉండి మళ్ళీ అక్కడ అకామిడేషన్ కానీ, అక్కడ బస్ సౌకర్యం కానీ, అక్కడ ఫుడ్ కానీ అది కూడా తెలంగాణ గవర్నమెంట్ బందోబస్తు చేస్తారు. దాని తర్వాత వాళ్ళు నమాజ్ వాళ్ళు అంతిమ ఫినరల్ చేసి వాళ్ళు రిటర్న్ వస్తారు. మళ్ళా తెలంగాణ గవర్నమెంట్ మా సీఎం గారు చెప్పిన ప్రకారం ప్రతి ఫ్యామిలీకి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తారని కూడా ఆయన డిక్లేర్ చేశారు. సీఎం గారికి, తెలంగాణ గవర్నమెంట్కి అందరూ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఒక ఎవరు బాధలో ఉన్నారో వాళ్ళకు ఒక మంచి మెసేజ్ ఉంది.
సౌదీ బస్సు ప్రమాదం నుంచి ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రమాదానికి సంబంధించి కీలక విషయాలు వెల్లడించాడు. ప్రమాదం ఎలా జరిగిందనేది వివరించాడు.
खाली ड्राइवर क्या बोला, इंग्लिश में बोल जाता नहीं, 10 मिनट का टाइम है, जाके देख लो, ऐसा बोला इंग्लिश में। ट्रैवल्स के लोग नहीं थे वहाँ का, पाकिस्तानी जो हम लोग को खाना दे रहा था ना, उन्हें था पाकिस्तान, उन्हें बैगा जमा दे के भेजा दिया। ड्राइवर के दो जने जो है ना, और एक ग्रुप आ रहा बोल के वहाँ गए थे लोग, एयरपोर्ट को गए थे लाने।
अच्छा, पहला।